నమస్తే.
ఇక్కడ మీది ఇక్కడ లోకల్ ఎలా ఉందన్న ఈ ప్రస్తుతం హాట్ టాపిక్ అని అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లలో ఒకటే ఒక మాట, వచ్చే ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలవబోతుంది, 4.5 సంవత్సరాల్లో జగన్ గారి పాలన ఎలా ఉంది అనేది హాట్ టాపిక్ అవుతుంది.
మాది లోకలేనా విజయనగరం.
మీ ఉద్దేశంలో చెప్పండి, ఎలా ఉంది ప్రభుత్వ పాలన?
మళ్ళీ చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ జగనే, మళ్ళీ సోమన్న వస్తారు. ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల వద్ద అలా వెళ్తున్నాయి. ఈనాడు ఏ రోజు లంచం లేని ప్రభుత్వం ఏదంటే కేవలం ysrcp మాత్రమే. ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఎక్కడే లంచగొండితనం లేదు. పేదలకి పెత్తనాలు యుద్ధం అనేది ఖచ్చితంగా చెప్తున్నాము. ఒకప్పుడు విద్య చదువుకోవాలంటే ఎంత ఎవరికి స్తోమత లేక, గవర్నమెంట్ స్కూల్ చదివించలేక, వాళ్ళకి ఫుడ్ సరిగ్గా లేక, స్కూల్ పంపించలేక పనులు జాయిన్ చేసి వాళ్ళని ఎడ్యుకేషన్ లేకుండా చేసేవారు. ఇప్పుడు అలా కాదు, వాళ్ళకి అమ్మఒడి పెట్టి, నాడు నేడు స్కూళ్ళు పెట్టి, వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టి, చదువుకోవడానికి విద్యార్థులకి మంచి బట్టలు పెట్టి, స్కూల్ ఫీజులు కట్టి, వాళ్ళకి బ్యాగ్ ఇచ్చి, షూస్ ఇచ్చి అంత బాగా ఎవరు చూసుకుంటారు? కేవలం జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తున్నాడు ఏంటంటే, మనం ఈ పిల్లలకి ఏమైనా ఇచ్చే ఆస్తి ఏదైనా అది చదువు మాత్రమే. ఖచ్చితంగా చెప్పగలం. నీకు 100 కోట్లు ఇచ్చి నీకు చదువు లేకపోతే నీకు ఏం చేయాలి? 100 కోట్లు మహా అయితే ఒక 10 రోజులు 10 సంవత్సరాలు తింటావు, జలసా చేస్తావు, ఇంకేమైనా చేస్తావు. అదే చేతిలో నీకు విద్య ఉందనుకో, ఆ విద్యను ఉపయోగించుకొని ఎక్కడికైనా మనం ఏదైనా చేయొచ్చు. విద్య మనకి మెయిన్ ముఖ్యం. దానికి జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారు.
ఒక్క మాట చెప్పండి, పోయిన ఎలక్షన్స్ లో, గత ఎలక్షన్స్ లో ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అనేసి మాటతో జగన్ గారు అధికారంలోకి వచ్చారు. ఆ మాటను నిలబెట్టుకున్నారంటారా?
ఖచ్చితంగా నిలబెట్టుకున్నారు. సంక్షేమ పథకాలు చెప్పిన ఎక్కడ కూడా 99% నవరత్నాలు ఇచ్చిన 99% పూర్తి అమలు చేసి మళ్ళీ ప్రజల వద్దకే వెళ్తున్నాడు.
కరోనా
డెవలప్మెంట్ అంటే ఎక్కడ డెవలప్మెంట్ లేదంటున్నారు, ఏ విధంగా డెవలప్మెంట్ లేదంటున్నారు? పేదవాడు బతకడమే డెవలప్మెంట్. పెత్తందారులు అందరూ పెత్తందారులుగా ఉంటారు, వాళ్ళు బతికేది. కానీ పేదలు పైకి లేపు ప్రభుత్వం ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ విజయనగరంలో చూసుకోండి మీరు, పేదవాడు ఏ పేదవాడు అని కాదు, ఒక రోడ్ల విషయంలో కానీ లేదంటే పార్కుల విషయంలో కానీ ఏ డెవలప్మెంట్ చూసుకున్నా విజయనగరం ఒకప్పుడు విజయనగరం, ఇప్పుడు విజయనగరం వేరే.
పేదవాడు ఆకలి
మీరు ఎలా రోడ్డు మీదకి వెళ్ళండి, ఒకళ్ళు అలా చూడండి, జస్ట్ కెమెరా తిప్పి చూడండి ఎలాగుంటుంది విజయనగరం అనేది. గతంలో గవర్నమెంట్ ఎలాగుంది, ఇప్పుడు గవర్నమెంట్ ఎలాగుందో తెలుసు. గవర్నమెంట్ ఎదుర్కోలేక కాకుండా కాబట్టి 10 మంది 20 మంది కలుస్తున్నారు. ఒకటి సరిపోక జనసేన అన్నాడు, అది సరిపోక బీజేపీ అన్నారు, అది సరిపోక సర్లిమిహ అంటారు. ఇక ఎంతమంది తెచ్చుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఓడించే దమ్ము ఎవరికి లేదని కూడా చెప్పుకుంటున్నాను.
ఇప్పుడు అన్ని పార్టీల గురించి చెప్పారు కాబట్టి ఇప్పుడు మామూలుగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అన్ని పార్టీలు కలిసి పొత్తు పెట్టుకొని జగన్ గారి మీద పోటీకి సిద్ధమయ్యాయి కదా, ఏమన్నా నష్టం కలిగే అవకాశం ఏమన్నా ఉందంటారా?
1% కూడా లేదండి. ఇంకా సానుభూతి పెరుగుతుంది తప్ప ఎక్కడ కూడా సానుభూతి తగ్గే ప్రసక్తే లేదు.
జగన్ గారు
ఒకవేళ చంద్రబాబు నాయుడు కనుక వస్తే పవన్ కళ్యాణ్ 2.5 సంవత్సరాలు, చంద్రబాబు నాయుడు 2.5 సంవత్సరాలు అనేసి పొత్తులో భాగంగా ఉన్న మాట.
జనాలతో పొత్తు. మరి బీజేపీ
ఒకవేళ వస్తే కనుక చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే అవకాశం ఏమన్నా?
మామూలు వెనుపడి పొడిచినోడికి పవన్ కళ్యాణ్ వెనుపడి పడ్డానికి గ్యారంటీ ఏమన్నది? సొంత హరికృష్ణ ఇంట్లోనే పెట్టుకొని సొంత హరికృష్ణ మీద అబండాలు వేసి వార్తల్లో పెట్టాడు. సొంత జూనియర్ ఏంటి ఎందుకంటే ఎలక్షన్ రావట్లేదు సపోర్ట్ గా, తెలుసు కదండి వాళ్ళందరికీ. వీళ్ళంటే లోకేష్ సొంత మేనల్లు కాబట్టి ఆ భువన ఎవరు మన ఎవరు నారా లోకేష్ ఆవిడ, వాళ్ళ ఆవిడ ఎలాగైనా బయటకు తీసుకురావాలి కాబట్టి బాలకృష్ణ సపోర్ట్ చేస్తారు తప్ప లేకపోతే సపోర్ట్ ఆడు కూడా చేయడండి.
3 మంత్రి పదవులు ఇచ్చారు కదా వైసీపీ వాళ్ళు.
వీడి సంగతి తెలిసిందే, వెన్నుపోటు ద్వారా అవసరానికి వాడుకుంటాడు, లేకపోతే వదిలేస్తాడు.
మీరు చెప్పండి, యాజ్ ఏ లోకల్గా వచ్చే ఎలక్షన్స్లో ప్రజలు ఏ విధంగా ఆలోచించి ఓటు వేయాలంటారు?
ఇంతకుముందే ఇచ్చారు.
పేదలకి పెత్తందారికి యుద్ధం ఏదైతే చెప్పాడు జగనన్న, అట్టి రీతిగానే యుద్ధం వేస్తారండి. ఒకప్పుడు పెన్షన్ తీసుకోవాలంటే పడిగాపులు కాసుకొని తీసుకునేవారు, అది లేదు. ఒకప్పుడు రేషన్ కావాలంటే లంచం తీసుకోవాలి, అది లేదు. ఒకప్పుడు ఒక క్యాస్ట్ ఇన్కమ్ కావాలంటే ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవారు, ఇప్పుడు అది లేదు. ఏ పని కావాలన్నా సచివాలయం వాలంటీర్. మధ్యన ఎవరున్నారంటే ఎవరూ లేరు. అది కేవలం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఉన్న అనుబంధం అని చెప్పిన మాట అది.
విజయనగరంలో గత ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో ఉన్న ప్రభుత్వానికి ఇప్పుడు ysrcp అధికారంలో ఉన్న ప్రభుత్వానికి తేడా అంటే మీరు చెప్పే కారణాలు కొన్ని చెప్పండి.
మా సోమని ఉన్నాడు, 50 వార్డులు కార్పొరేటర్లు ఎంతమంది, యూత్ లీడర్లు ఎంతమంది, కార్యకర్తలు ఎంతమంది, వాళ్ళ కింద స్థాయికి ఉన్న నాయకులు ఎంతమంది, ఒక డివిజన్కి వెళ్తే ఇంచుమించు 10 నుంచి 20 మంది పేర్లు పెట్టి పిలుస్తారు మా సోమన్న. అదే ఒక అశోక్ తరపున ఇంటికి వెళ్ళని చెప్పండి, 50 వార్డుల్లో కాదు 5 వార్డులు పేర్లు కుక్క తిప్పుకొని చెప్పానండి, కార్పొరేటర్ల పేర్లు చెప్పలేడు. అదే సోమన్నకి వాళ్ళకి ఉన్న నాయకత్వానికి తేడా.